Puri Jagannath cinema sets లో హఠాత్తుగా megastar Chiranjeevi entry ఇచ్చేసరికి అందరూ షాక్, సోషల్ మీడియా షేక్ అయిపోయింది. పూరి విజయ్ సేతుపతి సినిమా సెట్లో మెగా దర్శనం అయింది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఫ్యాన్స్ కు కొత్త అనుమానాలు తెస్తున్నాయి. అసలే చిరు పూరి కాంబినేషన్ గురించి ఎప్పటి నుంచో టాక్ నడుస్తోంది. ఇప్పుడు సర్ప్రైజ్ మీటింగ్ తో ఏదో జరగబోతోందని ఫ్యాన్స్ కొత్త కొత్త కోరికలు మొదలయ్యాయి. ఇది కేవలం హాయ్ హలో how are you మీటింగా లేక మెగా ప్లాన్ కు ముందడుగా అనేది ఆసక్తికరంగా మారింది. చిరంజీవి అంటే మెగాస్టార్, పూరి అంటే మాస్ సినిమాల బ్రాండ్. వీళ్ళిద్దరూ కలిస్తే థియేటర్లు ఊచకోత ఖాయం. గతంలో 2 సార్లు ఈ కాంబోలో అవుతుందని రూమర్స్ వచ్చాయి. కానీ స్క్రిప్ట్ టైమింగ్ సెట్ కాలేదు. ముఖ్యంగా పూరి చిరంజీవి అంటే గుర్తుకొచ్చేది ఆటో జానీ సినిమా. మెగా 150గా ఇదే రావాల్సి ఉన్న చివరి నిమిషంలో ఆగిపోయింది. ఆ తర్వాత ఇద్దరు వేరే ప్రాజెక్ట్స్తో బిజీ అయిపోయారు. ఇప్పుడు విజయ్ సేతుపతి సినిమా సెట్లో చిరు ఎంట్రీతో ఫ్యాన్స్ గాసిప్స్ ఆకాశాన్ని తాకేశాయి. కొంపదీసి విజయ్ సినిమాలో చిరు గెస్ట్ రోల్ గానీ చేస్తున్నారా లేక పూరితో కొత్త సినిమా ప్లాన్ చేస్తున్నారా అని సోషల్ మీడియాలో కామెంట్ల జాతర మొదలైంది. అసలు సెట్లో ఏం జరిగిందంటే, చిరంజీవి తన సినిమా మన శంకర వరప్రసాద్ గారు షూటింగ్లో బిజీగా ఉంటూ పక్కనే ఉన్న పూరి టీంను కలిసి హాయ్ చెప్పాడు. పూరి జగన్నాథ్ విజయ్ సేతుపతితో ఓ స్టైలిష్ యాక్షన్ సినిమా తీస్తున్నాడు. చార్మి నిర్మాతగా ఉంది. పక్కపక్కనే ఉండడంతో చిరు, పూరి, విజయ్ సేతుపతి సరదాగా కలిశారు. ఈ ఫోటోలు చూశాక ఎందుకో చిరు పూరి సినిమా తప్పకుండా సెట్ అవుతుందనిపిస్తుంది. లైగర్, డబల్ ఇస్మార్ట్ తో ఫ్లాపుల్లో ఉన్న అతని స్టైల్, డైలాగ్స్ కు ఇప్పటికీ ఫ్యాన్ బేస్ ఉంది. చిరంజీవి విశ్వంభర లాంటి బిగ్ ప్రాజెక్ట్ తో ఫుల్ స్వింగ్ లో ఉన్నాడు. ఇద్దరు కలిస్తే చిరు స్క్రీన్ ప్రెజెన్స్, పూరి మార్క్ తో బాక్సాఫీస్ షేక్ అవ్వడం ఖాయం. ఇదంతా గాసిప్ గా మొదలైన ఈ మీటింగ్ ఫోటోలు ఫ్యాన్స్ లో హై పీక్స్ తీసుకెళ్లాయి. చిరు పూరి కాంబోలో ఇప్పుడైనా సెట్ అవుతుందా లేక ఇది కేవలం సెట్లో సరదా మీటింగ్ అయిపోతుందా అనేది తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. అప్పటిదాకా సోషల్ మీడియాలో ఈ గాసిప్స్ రచ్చ తప్పదు.